మహాదేవా, పార్వతీదేవి ఉగ్రరూపం దాలిస్తే లోకాలకు ప్రళయం తప్పదు. తనని అడ్డుకోండి. ఒకవేళ మహాదేవుడు చెప్పినా వినకపోతే నువ్వైనా చెప్పు లక్ష్మి.
ఇప్పుడు ఆ పని చేయాల్సింది దేవతలే స్వామి. ఎందుకంటే వాళ్ళ దృష్టిలో పార్వతీదేవి పుత్రుడికి ఏ విలువ లేదు. ఈ ప్రళయోత్పాతంలో నేను పార్వతీ వెంటే ఉంటాను.
ఇప్పుడు ఇంకా ఎవ్వరూ మిగలరు. అందర్నీ సంహరిస్తాను నేను. కాళీ, తారా, షోడశి, భువనేశ్వరి, భైరవి, చిన్నమస్త, ధూమ్రావతి, బగళాముఖి, మాతంగి, కమలా.
మాత రౌద్ర రూపం నుంచి, తనలో ఉత్పన్నమైన ఈ మహావిద్యల నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు.
ఇక్కడుండే వాళ్ళని మాత్రమే కాదు, సమస్త లోకాల్లోనూ ఉండే దేవాది దేవతలందరినీ సర్వనాశనం చేస్తాను నేను. అందరినీ సర్వనాశనం చేసేస్తాను.
ఈ 64 శక్తులు అమ్మవారి దేహం నుంచి ఉత్పన్నమై వచ్చి అందరినీ చీమల్లా నలిపేస్తాయి. 64 మంది మహాశక్తులు, దశ మహావిద్యలు కలిసి దేవతల అంతు చూడ్డానికే వస్తున్నారు. ఇప్పుడేంటి ప్రత్యామ్నాయం?
మీరు చేసిన అకృత్యానికి మీ అందరికీ ఘోరమైన శిక్షలు వేస్తాను. నా ప్రళయ భీకరమైన క్రోధం దేవతలందరి అస్తిత్వాన్ని తుడిచిపెట్టేస్తుంది. నా క్రోధాగ్ని భస్మం చేస్తుంది మిమ్మల్ని. ఒక్కరిని కూడా వదలను నేను. అందరినీ సంహరిస్తాను.
మమ్మల్ని రక్షించండి, మమ్మల్ని వదిలిపెట్టండి, మమ్మల్ని వదిలిపెట్టండి.
దేవేంద్ర, ఈ యోగినుల నుండి దేవతలను రక్షించడానికి ఏదైనా ఉపాయం ఆలోచించండి.
ఈ దశ మహావిద్యలు దేవతలందరినీ బంధించేశాయి. 64 మంది యోగినులు సహాయం చేయడంలో నిమగ్నమైపోయారు. ఎంత దారుణ విధ్వంసం జరుగుతుందో ఎవరూ చెప్పలేరు.
మాత ఆదిశక్తి రోషమంటే అగ్నిపర్వతం లాంటిది. పైకి ప్రశాంతంగా కనిపించిన తనలోని విధ్వంసకర శక్తులు నిద్రాణమై ఉంటాయి.
అగ్నిపర్వతం బద్దలయ్యి ఈ సృష్టి అంతా సర్వనాశనం అవ్వక తప్పదు.
ఎక్కడికి పారిపోవాలని పరిగెడుతున్నారు? దుర్గామాత స్పష్టంగా ఆదేశించారు, ఈ రోజు దేవతలెవ్వరూ ప్రాణాలతో బయటపడలేరు.
ఇలాగే కొనసాగితే దుర్గామాత క్రోధాగ్ని జ్వాలల్లో మొత్తం నాశనమైపోతుంది. సృష్టి యావత్తు అంతమైపోతుంది.
దేవతలందరూ ఒక్కోవైపు పారిపోండి. ఒకరికొకరు దూరంగా ఉండండి. మిమ్మల్ని మీరు రక్షించుకోవడానికి మీ అస్త్రాలు ప్రయోగించండి. దేవతలారా, మిమ్మల్ని మీరు కాపాడుకోండి, రక్షించుకోండి మిమ్మల్ని మీరు.
యోగినులు నలు దిశల నుండి కమ్ముకున్నారు. వెంటనే ఏదో ఒకటి చెయ్యాలి. ఆశ్చర్యం! నా అస్త్రాన్ని ప్రయోగించినా దాని ప్రభావం వీరి మీద పడలేదు.
వాయుదేవా, ఇప్పుడు మీ యొక్క అస్త్ర శస్త్రాలు గాని లేక మీ దివ్య శక్తులు గాని ఎంతటి వారైనా మిమ్మల్ని ఏమాత్రం రక్షించలేరు. మిమ్మల్ని ఏమాత్రం రక్షించలేరు.
మమ్మల్ని క్షమించండి, మమ్మల్ని రక్షించండి, మమ్మల్ని వదిలిపెట్టండి, మమ్మల్ని వదిలిపెట్టండి, మమ్మల్ని రక్షించండి, మమ్మల్ని వదిలిపెట్టండి.
అగ్నిదేవా, ఎక్కడికి పారిపోదామని ప్రయత్నం చేస్తున్నావు? ఆగక్కడ, నీకు వేసే శిక్షని అనుభవించు.
నన్ను పట్టుకునే ప్రయత్నం చేయకండి. నా అగ్ని కవచాన్ని ఛేదించే ప్రయత్నం చేస్తే మీరంతా భస్మం అయిపోతారు.
ఇది ఎవరి గర్జన? దేవి తారా ఇంత వికట స్వరూపంలోనా?
అగ్నిదేవా, నా నుంచి మీరిప్పుడు ఎలా తప్పించుకుంటారో చూస్తాను.
పార్వతీదేవి దుఃఖం ఇప్పుడు రోషంగా రూపొందుతుంది. కానీ ఇప్పుడు తనని ఆపడం అసంభవం.
భువనేశ్వరీదేవి, కమలాదేవి కలిసి తమ చేతిలో ఉత్పన్నం చేస్తున్న శక్తిని ప్రయోగిస్తే ఇక్కడ అందరూ భస్మం అయిపోతారు. నేను వెంటనే నీరుగా మారిపోతే ఆ ఉష్ణాన్ని భరించగలను. ఏ ఉష్ణశక్తి అయినా నీటిని ఎలా భస్మం చేయగలదు?
వరుణదేవా, వరుణదేవా, నువ్వు శిక్ష అనుభవించక తప్పదు.
యమధర్మరాజు నేను. నాకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది మీకు. నా దగ్గరకు మాత్రం రాకండి. ఇంకా ఇక్కడే ఉంటే ఈ యోగిన్లు నన్నెక్కడికి వెళ్ళనివ్వరు. ధూమావతి వృద్ధురాలైనందువల్ల బలహీనురాలుగా కనిపిస్తోంది. ఇక్కడి నుంచి వేగంగా పరిగెత్తుకుని వెళ్ళిపోతే తను నన్ను పట్టుకునే సమస్య లేదు.
ఆగు యమరాజా, ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు? నేను శక్తిహీనురాలని భావించే తప్పు చేయవద్దు యమరాజా. ఇప్పుడు వెళ్ళు, దుర్గాదేవి ఉదరంలోకి వెళ్ళి లైవ్ అయిపో.
మమ్మల్ని క్షమించండి, మమ్మల్ని రక్షించండి, మమ్మల్ని వదిలిపెట్టండి, మమ్మల్ని వదిలిపెట్టండి, మమ్మల్ని రక్షించండి, మమ్మల్ని వదిలిపెట్టండి.
ఇలాగైతే దేవతలందరూ నాశనమైపోతారు. దేవతల రాజైన నేను చూస్తూ ఊరుకోలేను. ఏదో ఒకటి చెయ్యాలి నేను.
దేవేంద్ర, నీకు నీ పదవంటే గర్వం కదూ? ఇప్పుడు దేవతలందరితో పాటు నీ అహంకారం కూడా మట్టిలో కలిసిపోతుంది.
దేవేంద్ర!
కాళికాదేవి, మాతా, మాతా క్షమించండి, క్షమించండి మాతా. మాతా, నా వల్ల చాలా పెద్ద తప్పు జరిగింది, క్షమించ.
దేవేంద్ర! లేదు, ఇలా జరగకూడదు. దేవేంద్రుణ్ణి రక్షించుకోవడం చాలా అవసరం.
దేవేంద్రుడిని రక్షించుకునే ముందు నిన్ను నువ్వు రక్షించుకునే ప్రయత్నం చేయి సూర్యదేవా.
సూర్యదేవా!
ముందే చెప్పాను కదా, ఈరోజు ఎవ్వరిని వదిలిపెట్టను, అందరినీ సంహరిస్తాను నేను.
మహాదేవా, ఇప్పుడు మీరే పార్వతీదేవి మహోగ్ర రూపాన్ని శాంతింపజేసి సమస్త లోకాల్ని మీరే రక్షించాల్సి ఉంటుంది.
మహాదేవా, మీరు వెంటనే పూనుకోవాలి. లేదంటే పార్వతీదేవి సర్వత్రా మహాప్రలయాన్ని సృష్టించగలరు.
నా నిరీక్షణ కూడా అందుకే. పార్వతీదేవిలోని ఆగ్రహం పూర్తిగా బయటికి వచ్చేసిందంటే తనంతట తానే శాంతం వహిస్తుందని. కానీ దానికి విరుద్ధంగా తన రోషం పెరుగుతూనే వస్తోంది. తన విధ్వంసకాండను నిలువరించి తనని శాంతింపచేయాలి.
మా పుత్రుణ్ణి మీరు త్రిశూలంతో అంతం చేశారు కదూ?
పార్వతి, ఒకవేళ అంతం చేస్తేనే నీ క్రోధం ఉపశమిస్తుందంటే అందుకు నేను సిద్ధం. నేనే నేరస్తుణ్ణి. నన్ను కూడా మింగేసి నన్ను సంహరించు దేవి.
లేదు, అంత పని నేనెలా చేస్తాను? ముందు నేను నా క్రోధాన్ని నిగ్రహించుకోవాలి.
పార్వతి, తను నీకు మాత్రమే కాదు, నాకు పుత్రుడే. ఒక్కటి మాత్రం నిజం దేవి, నా ద్వారా చాలా పెద్ద అనర్థం జరిగింది. తండ్రంటే పుత్రుడి వేలు పట్టుకుని తనకి నడకలు నేర్పించాలి, తనకి మార్గదర్శనం చెయ్యాలి. కాని ఇక్కడ నా చేతులతోనే నా పుత్రుడి సంహారం జరిగింది. కాని నన్నేం చేయమంటావు? నన్ను నిస్సహాయుడిగా మార్చాడు తను. ఉమా, నేను తనని స్పష్టంగా గుర్తించాను. కాని వాస్తవం ఏమిటంటే అవిద్య కారణంగా తను నన్ను తండ్రినని గుర్తించలేకపోయాడు. తను గుర్తించలేకపోయాడు ఈ సకల చరాచర జీవరాశికి పరమపిత నేనే అని. ఈ విశ్వంలో అణు అణువు సర్వత్రా నేనే ఉంటాను కదా. నా దురదృష్టం కొద్దీ తనకి వివరించే అవకాశం కూడా నాకివ్వలేదు. నీవు తనకి జన్మనైతే ఇచ్చావు పార్వతి, కాని అతనికి తగిన సంస్కారం నేర్పే సమయం లేకపోయింది నీకు. అందువల్ల అతనిలోని అహంకారం విజృంభించింది. దాన్ని రూపుమాపడం అనివార్యమైంది. ఆనాడు బ్రహ్మదేవుడి తలతో పాటు ఆయన అహంకారాన్ని భగ్నం చేయడం, అలాగే దక్ష ప్రజాపతిలో ఉన్న అహంకారాన్ని రూపుమాపడం అత్యవసరమైనది. అదేవిధంగా అహంకారంతో ఉన్న మన పుత్రుడి అహంకారాన్ని నాశనం చేశాను నేను. నిజమే పార్వతి, ఈ కార్యాలన్నిటికీ కారణం నేనే. కాని ప్రాణం పోసుకున్న తర్వాత అందరికీ వారి స్వేచ్ఛ మేరకు వారి వారి కర్మల్ని చేసే స్వాతంత్ర్యం ఉంటుంది. మన పుత్రుడు ఎంపిక చేసుకున్న కర్మలకు తగిన ఫలితము ఇదే పార్వతి. కనుక అనుభవించక తప్పలేదు.
స్వామి, తను బ్రహ్మదేవుడో దక్ష ప్రజాపతో కాదుగా, కేవలం ఒక బాలుడు మాత్రమే. తను జన్మించి ఎంతో సమయం కాలేదు. తగిన జ్ఞానం పొందే అవకాశమైనా ఎక్కడుంది తనకు?
తన తల్లి ఆదేశాన్ని క్రమశిక్షణతో పాటించాడు. అందుకేనా తమరతణ్ణి సంహరించారు? తమ నిర్ణయాన్ని నేను అంగీకరించలేకపోతున్నాను స్వామి. నాకు నా పుత్రుణ్ణి తిరిగి ఇవ్వండి. అప్పుడు మాత్రమే నా మనసు శాంతించగలదు. తమరు సంకల్పిస్తే ఆ కార్యం తప్పక నెరవేర్చగలరు. ఎందుకంటే తమరు సమస్త జీవరాశిని నియంత్రించగలరు. ఓ మహాదేవా, ఓ దేవాదిదేవా, నాకు నా పుత్రుణ్ణి తిరిగివ్వండి. లేకపోతే నా క్రోధ ప్రభావాన్ని భరించడానికి సిద్ధంగా ఉండండి. నా పుత్రుడు లేకుండా నేను ఏ మాత్రం జీవించలేను మహాదేవా. నాకు నా పుత్రుడు కావాల్సిందే. బ్రతికించండి స్వామి నా కుమారుణ్ణి. సర్వత్రా వ్యాపించి ఉంటారు. తమరు ఏదైనా చెయ్యగలరు. తమరు వెంటనే బతికించండి నా పుత్రుణ్ణి. ఎందుకంటే ప్రాణం పొయ్యలేని వారికి ప్రాణం తీసే అధికారం కూడా ఉండదు కదా స్వామి. ప్రాణం పొయ్యండి, లేదంటే నా క్రోధాగ్ని ఈ లోకాలన్నిటినీ భస్మం చేసేస్తుంది స్వామి.
మమ్మల్ని రక్షించండి, కాపాడండి, మమ్మల్ని వదిలిపెట్టండి, దయచేసి మమ్మల్ని కాపాడండి, ఎవరైనా కాపాడండి.
మమ్మల్ని క్షమించండి, మమ్మల్ని రక్షించండి, మమ్మల్ని వదిలిపెట్టండి, మమ్మల్ని వదిలిపెట్టండి, మమ్మల్ని రక్షించండి, మమ్మల్ని వదిలిపెట్టండి.
పార్వతీమాత క్రోధాన్ని మహాదేవుడు ఎలా శాంతింపచేయగలరు? ఒకవేళ వారు శాంతింపచేయలేకపోతే ఎలా?
శాంతం వహించు పార్వతి, నీకు నీ పుత్రుడు తప్పక లభిస్తాడు.
మహాదేవుడు ఉద్దేశమేంటి? పార్వతీమాత పుత్రుడు పునర్జీవితుడెలా అవుతాడు?